హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉన్నటువంటి అక్వేరియంలో చేపలు ఉన్నాయని చెప్పేసి గతంలో చెప్పుకున్నాం కదా. అయితే అందులో 2 షార్క్ చేపలు ఉండేటివి. వాటిని కరెక్ట్గా ఒక 15 సంవత్సరాల క్రితం తీసుకురావడం జరిగింది. అయితే ఒక 4 సంవత్సరాల క్రితం అప్పుడు మనం ఒక వీడియో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. ఒక చేప అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోయింది. అయితే నిన్న మరొక చేప కూడా ప్రమాదవశాత్తు చనిపోయింది. అది ఆ అక్వేరియంలో నుంచి ఎగిరి కింద పడిపోయింది. అయితే ఆ సమయానికి ఇంట్లో ఎవరు లేకుండా పోయేటప్పటికి డ్యూటీకి వెళ్ళినారు. ఇంటికి వచ్చి చూసేటప్పటికి పాపము చనిపోయింది. సో అది మాతో పాటు ఒక 15 సంవత్సరాలు ఏదనక జర్నీ చేసింది. అనుకోకుండా పాపం నిన్న ప్రాణాలు కోల్పోయింది. కాబట్టి మీ ఇంట్లో కూడా ఎవరైనా అక్వేరియంలో చేపలు పెంచుకుంటుంటే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. వాటికి సరైనకి తిండి పెట్టడం కానీ, అంటే అదే ఫుడ్ వేయడం కానీ, వాటర్ చేంజ్ చేయడం కానీ, ఆక్సిజన్ ఉందా లేదా చూసుకోవడం కానీ, అలాగే పైన మనం ఏదైతే హట్ ఒకటి పెడతామో అది కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ చేప 15 సంవత్సరాలు అంటే కొద్దిగా పెద్ద సైజ్ అయ్యింది. బలం ఎక్కువ ఉండడంతో అది ఒక్కసారిగా ఎగిరి కింద పడిపోయింది. సో ఎప్పుడు ఎగురుతుండేది, అయితే తీసి లోపల వేస్తా ఉన్నాం. అనుకోకుండా అది చాలా బలంగా ఎగిరి కింద పడిపోయింది. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి అక్వేరియంలో కూడా ఇలాంటి చేపలు ఏదైనా ఉంటే కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి.